ముఖ్యంగా ఇప్పుడు ఎంఓ టూ అనేది డేంజరస్ అనుకోండి ఎవరికి తెలియని విషయము వాళ్ళ మూవీస్ అన్ని కూడా రెండు సంస్థల దగ్గర యూఎఫ్ఓ అండ్ క్యూబ్ ప్రొడ్యూస్ అయిన తర్వాత ఫైనల్ మూవీ ఏదైతే కాపీ ఉంటుందో ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ వాళ్ళకి తెలియకుండానే మూవీ అక్కడ నుండి హ్యాక్ అయ్యి సర్వర్స్ ఏవైతే ఉన్నాయో హ్యాక్ చేసేసి వాళ్ళు మూవీ పైరసి చేస్తున్నారు ఎప్పుడైతే జానా కిరణ్ కుమార్ కేసులో దొరికాడో అతని పేమెంట్ క్రిప్టో పేమెంట్ దాని అనాలిసిస్ చేస్తే మాకు బై బిట్ వాలెట్ ద్వారా అతనికి పేమెంట్ అయిందని తెలిసింది ఈ బైబిట్ వాలెట్ అస్మిత్ సింగ్ అని పూనాకు చెందినవాడు మా టీం వెళ్ళి అదుపులో తీసుకుంది అతను అక్కడ క్రిప్టో ట్రేడర్ క్రిప్టో కరెన్సీని యుఎస్ డాలర్స్ లోకి కన్వర్ట్ చేసే ట్రేడర్ ఇతను అంటే ఆ లింక్ ఎట్లా వచ్చిందంటే అట్ ద రేట్ క్యుటీరియో అనే టెలిగ్రామ్ యూజర్ ఐడి అనేది దర్యాప్తు చేస్తే అది ఒక అశ్విని కుమార్ రెసిడెంట్ ఆఫ్ పట్నాదని తేలింది ట్వంటీ టూ ఇయర్ ఓల్డ్ పర్సన్ ట్వెల్త్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేటెడ్ అతని కెపాసిటీ చూస్తే ఆశ్చర్యపోతాం అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది కానీ అతను ఎన్ని జాగ్రత్తలు అంటే ఇంటి చుట్టూ ఇరవై రెండు కెమెరాలు పెట్టాడు పెట్టి మా టీం వెళ్తా ఉంటే మా ఫోన్ లో ఉన్న డేటా అంతా కూడా వైప్ అవుట్ చేశాడు కానీ లక్కీలీ ఈ హార్డ్ డిస్క్ చేయలేకపోయాడు మేము ఎంటర్ కాకముందు మొత్తం భారతదేశంలో డిజిటల్ మీడియా హౌజెస్ సర్వర్స్ ని హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది హెచ్డీ మూవీస్ హ్యాక్ చేసి డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అతనికి డెడికేటెడ్ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా పంపించడము ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ పర్ మూవీ బిట్కాయిన్ లో అతనికి పేమెంట్ జరిగేది ఇప్పటి వరకు ఒక వంద ఇరవై హెచ్డి మూవీస్ ని అతను డైరెక్ట్ గా సర్వర్స్ నుండి హ్యాక్ చేసి ఒక వన్ లాక్ యుఎస్ డాలర్స్ వరకు సంపాదించారు హై బ్యాండ్ విడ్ కావాలి ఇంటర్నెట్ స్పీడ్ కావాలి టూ హండ్రెడ్ ఎంబీపీఎస్ స్పీడ్ కనెక్షన్ అక్కడ పెట్టుకున్నాడు ఇంట్లో ఆ ఖాళీ లైనెక్స్ అని బ్యాక్ ట్రాక్ ఫైవ్ అని ఏపీకే ఫైల్స్ సో పైథాన్ అండ్ జావా స్క్రిప్ట్స్ ఇంజెక్ట్ చేసి సర్వర్ లోకి ఈ విధంగా సర్వర్స్ లోకి ఎంటర్ అయిపోతున్నాడు ఇతను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ బిహార్ జార్ఖండ్ అన్ని వెబ్సైట్స్ హ్యాక్ చేసి ఇవాళ అన్ని అతని దగ్గర ఉన్నాయి ఇతని హార్డ్ డిస్క్ లో ఫస్ట్ ఈ కేసు తమిళ్ బ్లాస్టర్స్ వెబ్సైట్ లో ఈ హిట్ త్రీ ద థర్డ్ కేస్ దీంట్లో తేడా ఏంటంటే క్యామ్ కార్డర్ ద్వారా జరిగే పైరసీ కంపల్సరీగా అది రిలీజ్ అయిన తర్వాతనే చేసే అవకాశం ఉంది ఈ హెచ్డి సర్వర్ నుండి హ్యాక్ చేసి పైరసీ చేసే మూవీ అది మూవీ రిలీజ్ కాకముందే లీక్ అయ్యే అవకాశం ఉంది అయ్యాయి కూడా ఆ రోజు రిలీజ్ కాకుండా ఉదయం ఆరు గంటలకు అతను అప్లోడ్ చేశాడు ఏవైతే ఆ కంపెనీస్ ఉన్నాయో వారు ఎంప్లాయీస్ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు సండేల్ గేమ్ చేంజర్ సంక్రాంతి హెచ్డీ మూవీస్ అన్ని డైరెక్ట్లీ ఫ్రమ్ ద సర్వర్స్ ఆఫ్ ద కంపెనీ ముఖ్యంగా ది మొత్తం గేమ్ నడిపించేది గేమింగ్ బెట్టింగ్ యాప్స్ వీలు మోస్ట్ దే సిట్టింగ్ అబ్రాడ్ ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారు ఫోరాబెట్ క్యాసినో వెల్కమ్ బోనస్ మూవీ ప్లే చేసినప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి సో ఎవరైతే మూవీస్ చూస్తున్నారో వాళ్ళు టెంప్ట్ అయ్యి దీంట్లోకి ఎంటర్ అవుతారు సో దట్ ద ఎంటైర్ స్ట్రాటజీ అనమాట అందుకే ఎక్కువ మంది దీనికి అలవాటు పడుతున్నారు సేవింగ్స్ అన్ని కూడా దీంట్లో పెట్టేస్తున్నారు పరి మ్యాచ్ గేమింగ్ బెట్టింగ్ యాప్ దీంట్లో సెలబ్రిటీస్ ని పెట్టి అడ్వర్టైజ్ చేయించడం వాళ్ళకి తెలియక ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళే ప్రమోట్ చేసుకున్నారు ఒకసారి ఒక వ్యక్తి బెట్టింగ్ చేయడానికి ఎంటర్ అవుతే అతని పర్సనల్ వివరాలన్నీ కూడా తెలుసుకొని వేరే సైబర్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో లోన డిజిటల్ అరెస్ట్లు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ సెక్షువల్ ఫ్రాడ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు పాల్పడుతున్నాయి ఇట్స్ బిగ్ ఆపరేషన్ ఒకసారి ఆ వివరాలు వచ్చేస్తే వాళ్ళు ఏదైనా చేసే ఆస్కారం ఉంటుంది ఓవరాల్ గా చూస్తే రెండు రకాలుగా క్యాంప్ కార్డర్ వీడియో ఒక టైపు హెచ్డి వీడియో ఒకవైపు వీళ్ళు మొత్తం మిగతా ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ ముఖాలన్నీ కూడా మేము బ్లర్ చేసి మీకు చూపిస్తున్నాము దర్యాప్తులో అడిషనల్ సిపి క్రైమ్స్ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో డిసిపి సైబర్ క్రైమ్ కవిత మొత్తం టీమ్ వీళ్ళు కీలక పాత్ర వహించారు వాళ్ళ సిబ్బందితో ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ ఐఫోర్ ఐజీ రాజేష్ కుమార్ గారు ఉన్నారు ఆయన సహాయం కూడా చాలా ఉండింది మేము అడ్వైజరీ రూపంలో పార్లమెంట్ ద్వారా కూడా చట్టం వచ్చేసింది కానీ దాని ముందు ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో ఆన్లైన్ గేమింగ్ అండ్ బెట్టింగ్ యాప్స్ బ్యాన్ అయి ఉంది ఇప్పుడు దేశవ్యాప్తంగా బ్యాన్ ఉంది దానిపైన అది ఇంకా అమలు కాలేదు రూల్స్ తయారు చేస్తున్నారు ఎవరు కూడా దానికి పాల్పొడదని రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రొడ్యూసర్స్ అండ్ క్రియేటర్స్ కూడా దే షుడ్ టేక్ ఆల్ ప్రికాషన్స్ అంతే స్థాయిలో మీరు దాన్ని భద్రత పరచుకోవడం అనేది దాని గురించి ఆలోచించే అవకాశం ఉంది సో ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాచ్ చేసే టీమ్స్ మీరు పెట్టుకునే అవసరం ఉంది దీంతో ముఖ్యమైన బాధ్యత డిజిటల్ మీడియా కంపెనీస్ పైన ఉంది దే హ్యావ్ టు పుట్అప్ ప్రాపర్ సెక్యూరిటీ సైబర్ క్రైమ్ సెక్యూరిటీ మెజర్స్ విచ్ ఇంక్లూడ్ ఫైర్ వార్ సాఫ్ట్వేర్స్ అండ్ టీమ్స్ ఎక్స్పర్ట్ టీమ్స్ టు కీప్ వాచింగ్ దేర్ హార్డ్ డిస్క్ అండ్ దర్ సర్వర్స్ మన దేశంలోనే మొదటిసారిగా ఈ విధంగా ఈ మూవీ పైరసీని బస్ చేయడం జరిగింది లెడ్ ది ఎంటైర్ సైబర్ క్రైమ్ టీమ్ లెడ్ బై విశ్వప్రసాద్ అండ్ కవిత చాలా బాగా చేశారు